Hi అండి, welcome back to my channel. నేను మీ నవ్య. ఈరోజు నాకు చాలా లైఫ్లో చాలా మెమొరబుల్ అయిన డే. అదేంటంటే నా చిన్నారి
సర్వేభ్యో మహావిష్ణుబ్రాహ్మణేభ్యో నమః. శ్రీరంగస్య కృష్ణావేణ్యః కృష్ణా గోదావరి సాక్షాత్ శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయ సన్నిధీనాం శ్రీ విశ్వప్రక్షామ్య వాసరవాత్ర శుభవాత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేష శుభదినో అస్మిన్ హరికం శ్రీమాన్ శ్రీ గోత్ర గోత్ర అస్మాకం.
దేవి నవరాత్రులలో 9వ రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో దర్శనమిచ్చింది.
కొంచెం గంధం తీసుకొని
చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలే, సాక్షాత్తు అమ్మవారే వచ్చినట్టు అంత సంతోషం అనిపించింది.
ఓం గోవిందాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది బాలాత్రిపురస్త్రోత్ర పూజనం కరిష్యామి. ఓం కళ్యాణి నమః, త్రిపురాయ నమః, ఓం బాలాయ నమః, ఓం విష్ణునామరూపాభ్యాం యా దేవః, ఓం దేవాస్తాం స్వరూపాః పశవో వదంతి స్థానో మంత్రే అస్మాత్ అయం మహోత్తమహోత్తస్తు. యశ్వనామరూపాభ్యాం యా దేవః సర్వసర్వకార్యేషు మంగళం. సాక్షాత్ శ్రీ బాలారుద్రభ్యో నమః. అయిందమ్మా, దండం పెట్టుకుని పెట్టేసుకోండి ఫాస్ట్ త్వరగా. ఓం మస్తు ప్రక్షాళ బ్రాహ్మణేభ్య సాక్షాత్ దేవతోభ్యో నారికేల కదలీఫల నైవేద్య నివేదివస్తి మహాదేవైతే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణం. హస్తో ప్రక్షాళయామి శుద్ధాన్ సమర్పయామి యజమానస్య మనోవాంఛ నీరాజనం సమర్పయామి. జయ బోలంబి మాతాకి జై, బోలంబి మాతాకి జై, బోలంబి మాతా.
అంతమందిలో ఎంత చక్కగా కూర్చొని అమ్మవారిలా దర్శనం ఇచ్చింది. అయ్యగారు అమ్మవారికి చేసినట్లే పూజలు చేస్తుంటే ఒక్కొక్కరి చాలా సంతోషం అనిపించింది.
ఖుషి అక్షింతలు వేయించుకొని ఇటు వచ్చి.
నిజంగా అమ్మవారే వచ్చి మమ్మల్ని దీవిస్తున్నంత ఆనందం అనిపించింది. నా కూతురు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుందో అని అనిపించింది.
అమ్మవారిలాగే తలలో పువ్వులు, కళ్ళకు కాటిక, నుదుటిన పెద్ద బొట్టు, చేతికి అందంగా గాజులు, గోరింటాకు, చక్కగా కాళ్ళకి పారాణి, పట్టీలు వేసుకొని ఎంతో అందంగా కనిపించింది.
ఖుషి దండం పెట్టుకున్నా, నక్షంతలు వేయించుకో.
లాస్ట్లో అక్క చెల్లెలు ఇద్దరు ఇలా ఫొటోస్ దిగారు.